హలో మామ, అందుకు మర్చి మామ, మనమైతే పది పది చేపలకి అయితే వచ్చాను మామ. మీరు చూస్తే మా sadum మార్కెట్ మామ ఇక్కడైతే మామ. మామ మనకైతే అన్ని లైవ్ ఉంటాయి మనకైతే. అంటే ఐస్ చేపలు పెట్టడం, ఐస్లో పిండి పెట్టి మళ్ళీ ఎత్తుకురావడం అట్టంతా ఉండదు. మనకు వల్ల తీసి మరీ మనకి చేపలు అయితే ఇస్తారు మామ. అన్ని చేపలు ఉంటాయి మనకైతే మామ. పైలట్లు ఉంటాయి, బంగారు తీగలు అన్నీ ఉంటాయి మామ. పెద్ద గిన్నె ఉంటుంది మనకి ఇక్కడైతే మామ. కొరమేనులు, మారవులు అన్నీ ఉంటాయి మామ మనకైతే. మీకు కావాలంటే కింద నెంబర్స్ అని నా నెంబర్కి మీకు కాల్ చేయండి మామ. మా మనకైతే వల్ల మరి తీసి మరీ ఇస్తారు మామ. అన్ని బతికిన చేప ఉంటుంది మనకైతే, లైవే ఉంటుంది చేప అయితే మామ మనకైతే మామ. మీరు మీకు ఎవరిని కావాలంటే మీకు కింద నెంబర్స్ ఆ నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయొచ్చు. మీరు ఇక్కడైతే రావచ్చు, డైరెక్ట్గా మీరు రావచ్చు మామ.
లేకపోయినా కూడా వాళ్ళు ఇస్తారులే, వాళ్ళు వాళ్ళకి ఇద్దరు
మామ మీకు చెప్పేది మర్చిపోయినా మామ, నేను పతక చేప మేము పట్టేది వాళ్ళతో పట్టేది, యా వాళ్ళతో ఇచ్చి వాళ్ళతో గాలాలతో అన్నీ పట్టేది. మనం ఇక్కడ మనం ఇక్కడ లైవ్ చేప ఇక్కడే మనం అమ్మేది. ఇప్పుడు నుంచి కదా కొన్ని ఏళ్ళ నుంచి మనమైతే ఇక్కడ అమ్ముతున్నాం మామ మనమైతే మామ.
ఫోన్ పే వేస్తావా?
మనకి ఏమన్నా ఎవరన్నా ఆర్డర్ ఇచ్చినా కానీ మనం పార్సల్ ఇచ్చి అట్లే పంపించేస్తాము. మనమైతే ఓసారి మనం మనం డైరెక్ట్గా పోతాం మామ. మా ఫిష్లో ఎక్కువ మార్కెట్ ఎక్కువ ధర చేప ఏదంటే కొరమేనే మామ. మన మా పక్క అయితే మన అన్ని తక్కువే, కొరమైన ఒకటే మామ రేట్ ఎక్కువ. అంటే అది ఈ మధ్యలో ఏడ దొరకట్లేదు మనకైతే. ఇది కేజీ వచ్చి ఆరు వందలు మామ. మనకు క్లీన్ చేసి అయితే అట్లే ఇస్తారు అందరు ఇక్కడైతే మామ. మనకైతే మా మనకనే కదా అందరికంటే ఆ రేటే ఇస్తారు, ఎవరికైనా ఇది లేదు, ఆరు వందలతో ఇస్తారు. ఇంక మనకు తెలిసిన వాళ్ళైతే ఇంక ఇట్లా అట్లా తగ్గించి ఇస్తారు మా వాళ్ళు అయితే మామ. అంటే క్లీన్ చేసి అయితే బాగానే ఇస్తారు, క్లీన్ చేసి ఇస్తాం మామ.
మళ్ళీ పెడుతున్నాడు. ఇది కంచికింద లేవా? మంగడ మంగడ కంచికింద వీళ్ళు ఇచ్చేసాడు ఆయన వెయ్యి వేసాడు.
ఇప్పుడు ఇక్కడ లేదు.
ఈయన కాదు నిన్న లాగా లాగా నువ్వు వాళ్ళు ఆరు వందలు అంటే నేను కటింగ్తో కలిపా రెండు కిలోలు ఎంత అయ్యా?
మా మార్కెట్ ఇది కాదు మామ. మామ ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా చేపలు పెడతారు మామ. మార్కెట్ ఈ వారం అయితే తక్కువే, మామూలుగా అయితే చాలా దూరం పెడతారు మార్కెట్ అయితే మామ.
ఏడుస్తాను నువ్వు ఎంత?
చేపలు అయితే చాలా పడతాయి ఇక్కడైతే మాకైతే. అంటే కొరమైన ఒకటే మామ మాకు పడింది అయితే. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియో కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం మామ. మరొక వీడియోలో కలుద్దాం మామ. ఓకే బాయ్ మామ.